అందరికీ నమస్కారం. నారుమడిలో చాలామంది రైతులు పొరపాటు అయితే చేస్తున్నారు. మేము కూడా పొరపాటు అయితే చేశాము. అలాంటి పొరపాటు చేయకూడదు అన్నదానికోసము నాకు తెలిసిన అనుభవంతో, నాకున్న అనుభవంతో మేము చేసే వ్యవసాయం గురించి అయితే తెలియజేస్తున్నాను. ఇప్పుడు నారుమడి 14 రోజులైతే అయ్యింది వేసుకొని. చూడండి, 15 రోజుల నుండి 20 రోజుల లోపు తప్పకుండా దానికి సరిపడా లైట్గా యూరియా అయితే వేసుకుంటాము. 20 రోజుల నుండి 25 రోజుల లోపు తుంగ కానీ ఏదైనా గడ్డి ఉంటే దానికోసము కలుపు మందు, గడ్డి మందు తీసుకొచ్చి మందు పిచికారీ అయితే చేస్తాము. అలాగే 20 రోజుల నుండి 25 రోజుల లోపు ఎక్కడైనా కానీ పురుగు కానీ ఇంకా దోమ కానీ కనపడితే దానికోసం కూడా మందు పిచికారీ అయితే చేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ పొరపాటు ఏంటంటే తుంగ ఉన్నప్పుడు మందు పిచికారీ అయితే చేయడం లేదు. తప్పకుండా కలుపు మందు తీసుకొచ్చి 100 రూపాయలు ఉంటుంది, కలుపు మందు మందు పిచికారీ చేసుకోవాలి. లేదనుకుంటే కలుపు ఎక్కువగా ఉండి ఇప్పుడు అలాగే పీకేసి నాటేస్తే తప్పకుండా కలుపు ఎక్కువగా అయిపోయి ఇంకా కలుపు తీసేదానికి కూడా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఇంకా గడ్డి మందు పిచికారీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఖర్చులు ఉంటాయి. దానికోసమే 20 రోజుల నుండి 25 రోజుల లోపు బాగా గమనించి తుంగ కానీ ఏదైనా గడ్డి ఉంటే మందు పిచికారీ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పండిస్తుంటారు. ఇప్పుడు మేమైతే ఈ విధంగానే చేస్తాము. ఇప్పుడు 2 వారాలు అయింది కదా, చూడండి, 12 రోజుల నుండి 15 రోజులు అనుకోండి, దాంట్లో అయితే నీళ్ళు అయితే పెట్టము. చూడండి, ఇప్పుడైతే నీళ్ళు లేవు, చూశారు కదండి. నీళ్ళు అయితే తడిగా లైట్గా పెడతాము. అలాగే ఎక్కువగా బురద లేకుండా నీళ్ళు లేకుండా చూసుకుంటాము. ఒకవేళ ఉంటే కూడా లైట్గా ఉంటే పెట్టుకొని దాంట్లోనే చల్లేసుకుంటాము. ఇప్పుడు లేదు చూడండి, ఇప్పుడైతే యూరియా అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ సార్లు ఉంటాయి చూడండి, ఆ సార్లు నుండి అయితే వేసుకుంటాను. నీళ్లు పెట్టకుండా చల్లుకుంటే బాగుంటుందనేసి చెప్తున్నాను. ఇప్పుడు చల్లేసి నీళ్ళు అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, 15 రోజులు అనుకోండి, 15 రోజుల నుండి 20 రోజుల నుండి, ఇప్పుడు 15 రోజుల నుండి డైలీ దీనికైతే నీళ్ళైతే పెడతాను. ఎందుకంటే గట్టిగా అయిపోతే నారైతే పీకేటప్పుడు వేర్లతో అయితే రాదు. దానికోసమే ఇక్కడ నుండి 15 రోజుల నుండి డైలీ పెట్టేస్తాను. ఒకవేళ దోమ ఇంకా పురుగు అదైతే మందు పిచికారి అయితే చేసుకుంటాను. తప్పకుండా 15 రోజుల నుండి 25 రోజులు లేదనుకుంటే 30 రోజుల్లోపు నీళ్ళైతే డైలీ అయితే పెట్టుకోవాలి. ఒకవేళ ఒక రోజు తర్వాతైనా ఒక రోజైనా డైలీగా పెట్టాలి, తడిగా పెట్టాలి. నారు పీకేటప్పుడు చాలా బాగా వస్తుంది. దానికోసమే. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఖరీఫ్ సీజను KNM 1638 అయితే పండిస్తున్నాము. నిన్న ఖరీఫ్ సీజన్లో కూడా, నిన్న సంవత్సరం ఖరీఫ్ సీజన్లో కూడా KNM 1638 అయితే పండించాము. దీని గురించి మొత్తము ఒక వీడియో అయితే చేస్తాను. దీని చరిత్ర అయితే మొత్తము నాకు తెలుసు KNM 1638 గురించి. దాని గురించి కూడా మొత్తం చూపిస్తాను. కావాలంటే ఆ వరి పంట కూడా దీంట్లో అయితే ఉంది, లాంగ్ వీడియోస్లో ఉండదు, ఒకసారి చూడండి, గమనించండి. మళ్ళీ పండిస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా 15 రోజుల నుండి 20 రోజుల లోపు యూరియా చల్లుకోవాలా. అలాగే 20 రోజుల నుండి 25 రోజుల లోపు కలుపు కానీ అలాగే పురుగు కానీ ఉంటే మందు పిచికారీ అయితే చేసుకోవాలి. 25 రోజుల నుండి 30 రోజుల లోపు తప్పకుండా పీకేసి నాటించాలి తప్పకుండా. ఇంకా ఎక్కువగా అనుకుంటే ఒకవేళ నారైతే పెరిగిపోతుంది. తప్పకుండా 25 రోజుల నుండి 30 రోజుల లోపు తప్పకుండా నారైతే వచ్చేస్తుంది. KNM 1638 rabi సీజన్లో అయితే కొంచెము సమయము పట్టచ్చు. రబీ సీజన్లో అయితే మేము RNR అయితే పండిస్తాము. ఇప్పుడు KNM ఇది నిన్న సంవత్సరం నుండి అయితే పండిస్తున్నాము. తప్పకుండా పీకి నాటించాలి. లేదు అనుకుంటే 30 నుండి 35 రోజుల్లోపు నాటించాలి. ఎక్కువగా పెరిగిపోతే మళ్ళీ కోసేసి పైకి ఇంత ఉంటుంది, కోసేసి నాటుకోవాలి. అసలు ముదిరిపోతే మళ్ళీ పనికిరాదు. దానికోసమే చెప్తున్నాను, నీళ్ళైతే పెట్టుకోండి. ఆ వేర్లతో రాకుండా ఉంటే మళ్ళీ వాళ్ళు పీకరు, అసలు వేస్ట్. ఈ విధంగా అయితే వచ్చేస్తే, ఈ విధంగా వచ్చేస్తే ప్రయోజనం ఉండదు, ఉపయోగం ఉండదు, బతకదు. దానికోసమే ఇలాంటి పొరపాట్లు కూడా చేశాను. కలుపు ఉంటప్పుడు తప్పకుండా మందు పిచికారీ అయితే చేసుకోండి. కలుపు మందు కొట్టకుండా అలాగే నాటేసి ఎన్ని ఖర్చులు ఉంటాయి మళ్ళీ. నేను చూశాను, గమనించాను, దానికోసమే మేము కూడా చేశాము ఇలాంటి పొరపాట్లు, దానికోసమే చెప్తున్నాను. చూశారు కదండి, ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో నారు. అలాగే దీనికి జీలక పంట అయితే పండిస్తున్నాను, దీని గురించి కూడా చెప్తాను. చూస్తా, ఒక లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను, చూడండి. ఓకే అండి, బాయ్.